సూర్యాపేట జిల్లాలో లింగ నిర్ధారణ చేస్తున్న ముఠాను జిల్లా sp sanpreet singh అరెస్ట్ చేశారు. ఆరు నిందితుల్ని అదుపులోకి తీసుకున్నారు. మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు తెలిపారు. లింగ నిర్ధారణ పరీక్షల నేపథ్యంలో ఓ నిండు ప్రాణం బలైంది. దీంతో అధికారులు సీరియస్ గా తీసుకున్నారు.
కొందరిది రిలేటివ్స్ది ఏం ఎవరెవరిది ఏమేం పాత్ర ఉంది, ఎవరెవరు ఎట్లా ఎట్లా ప్రెషర్ పెట్టారు వాళ్ళది కూడా విచారణ చేస్తున్నాం. అట్లాగే రిలేటివ్స్ కాకుండా ఇంకా వేరే కూడా ఎవరైనా ఇందులో ఇన్వాల్వ్ ఉంటే వాళ్ళది కూడా విచారణ చేసి వాళ్ళని తొందరగా అరెస్ట్ చేస్తాము. ఈ ప్రస్తుతానికి మనం ఇది సిక్స్ మెంబర్స్ని అరెస్ట్ చేసి ఇప్పుడు కోర్టుకి కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము. సో బేసికలీ అది పబ్లిక్కి ఒకటి విన్నపం తెలుపుతున్నాము, ఏమంటే అది ఎట్టి పరిస్థితిలో గర్భ నిర్ధారణ చేయకూడదు. అది పీసీపీఎన్డిటీ యాక్ట్ కింద బ్యాండ్ ఉంది. అది దాంట్లో ఇద్దరి మీద కూడా అయితే ఎవరైతే హాస్పిటల్స్, స్కానింగ్ సెంటర్స్ వాళ్ళని కూడా నిర్దేశ బ్యాన్ చేయడం జరిగింది. అటు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. అట్లాగే ఎవరైనా ఫ్యామిలీ మెంబర్స్ చేపిస్తే వాళ్ళ మీద కూడా శిక్ష శిక్ష ఉంటుంది. సో ఇది రెండు రకాలుగా దాంట్లో ప్రొవిజన్స్ ఉన్నాయి చట్టంలో. అట్లాగే మెడికల్ టర్మినేషన్ ఆఫ్ ప్రెగ్నెన్సీ యాక్ట్లో కూడా ఉంది that twenty weeks ఎప్పుడైనా దాటితే ఎట్టి పరిస్థితుల్లో అబార్షన్ ఇది చేయరాదు. మీరు కూడా అది పేపర్లలో మీడియాలో చూసి ఉంటారు దట్ ఏదైనా అడ్వాన్స్ ప్రెగ్నెన్సీస్ ఉంటే కేసు సుప్రీంకోర్టు దాకా కూడా వెళ్తుంది. అక్కడ సుప్రీంకోర్టు మరి డైరెక్షన్స్ ఇస్తుంది మెడికల్ బోర్డ్కి కానీ హాస్పిటల్కి కానీ. ఆమె మొత్తం సిచ్యువేషన్ అనలైజ్ చేసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర రేప్ విక్టిమ్స్ ఎవరైతే ఉంటారో సిచ్యువేషన్ అనలైజ్ చేసిన తర్వాత అంత అయిన తర్వాతనే అప్పుడు సుప్రీంకోర్టు పర్మిషన్ ఇస్తుంది. సో ఇదంతా సీరియస్ ఉంటుంది. కానీ ఇది ఈ కేసులో చూస్తున్నాము, ఇది హాస్పిటల్స్ రకరకాలుగా చాలా క్యాజువలీగా అమ్మాయి వచ్చింది సెవెంత్ మంత్ అడ్వాన్స్ ప్రెగ్నెన్సీలో వచ్చినా కూడా డైరెక్ట్గానే ట్యాబ్లెట్స్ ఇచ్చి అబార్షన్ స్టార్ట్ చేశారు. సో వాళ్ళ అందరి మీద కూడా అది కఠినంగా శిక్ష చేస్తున్నాము. అట్లాగే వాళ్ళకి ఖచ్చితంగా కఠినంగా కక్ష పడేటట్టు అది కూడా ఎన్ష్యూర్ చేస్తాము. ఈ కేసులో మనకి ముఖ్యంగా అది మన ఇక్కడ సూర్యాపేట డిఎస్పి రవి ఆధ్వర్యంలో చాలా మంచి వర్క్ చేశారు. అట్లాగే మన ఇక్కడ rural C I Suryapet rural C I Surender Reddy గారు, అట్లాగే ఎస్ఐ వెంకట్ రెడ్డి అండ్ కనకరత్నం, మరియు A S I Venkanna, then head constables Sudheer, Yadagiri Srinivas, అట్లాగే కానిస్టేబుల్ వెంకటేష్, వీళ్ళందరూ కూడా ఇది కేసులో మంచిగా ఇన్వెస్టిగేషన్ చేశారు. ఇంకా ఇన్వెస్టిగేషన్ పూర్తిగా కాలే, ఎందుకంటే ఇందులో చాలా డీటెయిల్స్ ఇంకా కలెక్ట్ చేసేది ఉన్నాయి. అవి కూడా అన్నీ కూడా తొందరగానే కంప్లీట్ చేస్తాము. అట్లాగే పబ్లిక్కి కూడా విన్నపం ఉంది, మీ మాధ్యమం ద్వారా ఒకటి రిక్వెస్ట్ ఇంకోటి తెలుపుతున్నా ఏంటంటే ఎక్కడ కూడా ఇలాంటివి జరుగుతుంది దట్ ఇది స్కానింగ్ ద్వారా అది సెక్స్ నిర్ధారణ అట్లా చేస్తున్నారు, లేకుంటే నిర్ధారణ అయిన తర్వాత ఎక్కడైనా అబార్షన్కి అది జరుగుతుంది, మీ దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంటే ఇమీడియట్లీ మాకు ఇన్ఫార్మ్ చేయండి. మేము చట్టపరంగా కఠినంగా శిక్ష వాళ్ళ మీద తీసుకుంటాము.